TRUMP సుంకాలకు ఇప్పట్లో బ్రేక్ పడే అవకాశాలు కనిపించడం లేదు. తనకు తోచిన విధంగా అడ్డగోలు సుంకాలు విధిస్తూ TRUMP ప్రపంచ దేశాలకు తలనొప్పిగా మారాడు. ఇక ఏ రోజు ఏ రకమైన సుంకాలతో విరుచుకుపడతాడోనని పలు దేశాలు ఆందోళన చెందుతున్నాయి. తాజాగా డొనాల్డ్ TRUMP మరోసారి సుంకాలతో విరుచుకుపడ్డారు. దాదాపు 70 దేశాలపై ఉన్న సుంకాలను 10% నుంచి 41% వరకు పెంచారు. పరస్పర సుంకాలను విధించే కార్యనిర్వాహక ఉత్తర్వులపై శుక్రవారం సంతకాలు చేశారు. ఇందులో సిరియాపై అత్యధికంగా 41% టారిఫ్ను విధించారు. కెనడా నుంచి వచ్చే దిగుమతులపై సుంకాన్ని 25% నుంచి 35%కి పెంచారు. ఇక బ్రెజిల్పై ఇప్పటికీ ఉన్న 10% సుంకాలను అదనంగా 40% జత చేశారు. ఇక భారత్పై 25% టారిఫ్ విధించారు. అయితే పాకిస్తాన్ దిగుమతులపై 29%గా ఉన్న టారిఫ్లను 19%కి తగ్గించడం గమనార్హం. ఇక జాబితాలో లేని దేశాల నుంచి దిగుమతులయ్యే వస్తువులపై 10% సుంకం ఉంటుందని TRUMP ఉత్తర్వులలో స్పష్టం చేశారు. పరస్పర సుంకాల నేపథ్యంలో వాణిజ్య ఒప్పందం చేసుకోవడానికి ఆగస్టు 1 వరకు TRUMP గడువు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఆయన సుంకాలను సవరించారు. ఈ సవరించిన టారిఫ్లు 7 రోజుల్లో అమల్లోకి రానున్నాయి. అయితే భారత్, కెనడా దిగుమతులపై విధించిన టారిఫ్లు మాత్రం ఆగస్టు 1 నుంచే అమల్లోకి వస్తాయని అధ్యక్షుడు ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే TRUMP సుంకాలపై ప్రతీకార చర్యలుండవని భారత అధికార వర్గాలు స్పష్టం చేశాయి. TRUMP టారిఫ్ల మోతకు భారత్ ప్రతీకారం తీర్చుకుంటుందనే ఊహాగానాలకు అధికార వర్గాలు కొట్టిపడేశాయి. ఇరు దేశాల ప్రయోజనాలకు అనుగుణంగా జరిగే చర్చల్లో నిర్ణయాలు తీసుకుంటామని పేర్కొంది. TRUMP సుంకాలపై భారత్ ఎలాంటి ప్రతీకార చర్యలు తీసుకోదని అధికార వర్గాలు స్పష్టం చేశాయి. మౌనమే సరైన సమాధానమని, ఏదైనా చర్చల ద్వారానే పరిష్కరిస్తామని తెలిపాయి. TRUMP టారిఫ్లు భారత ఆర్థిక వ్యవస్థలోని కీలక రంగాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతున్నాయని పలువురు నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ వ్యవహారంలో ఆచితూచి నిర్ణయం తీసుకోవాలని అధికారులు నిర్ణయించారు. మనది చాలా చిన్న ఆర్థిక వ్యవస్థ అని అన్నారు. ప్రస్తుతం భారత ఆర్థిక వ్యవస్థ చాలా అభివృద్ధి చెందిందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. చర్చలు కొనసాగుతున్నాయని, ఇరు దేశాల ప్రయోజనాలకు ఉపయోగపడే పరిష్కారానికి సిద్ధంగా ఉన్నామని అధికారులు వివరించారు. అమెరికాతో చర్చలు కొనసాగుతున్నాయని, భారత్ ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తుందని అటు కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ కూడా పార్లమెంట్లో పేర్కొన్నారు.